Hi, welcome to Key Colors. Mahesh Babu Athadu cinema మళ్ళీ రిలీజ్ కి రెడీ అవుతోంది. కొత్త కలర్స్ యాడ్ చేసి సరికొత్త క్వాలిటీతో ఈ సినిమా రీ రిలీజ్ కాబోతోంది. అవును, అప్పట్లో థియేటర్ లో అతడు సినిమా పెద్దగా ఆడలేదు కానీ టీవీలో మాత్రం అద్దరు కొట్టేసింది అంటూ ఉంటారు. ఇంతకీ నిజమేనా? థియేటర్ లో ఇప్పుడు అతడు సినిమా రిలీజ్ అయితే ఈసారి రికార్డులు బద్దలు కొడుతుందా? చూసేద్దాం ఈ స్టోరీలో. Don't forget to subscribe Key Colors. Cinema re release చేసే ట్రెండ్ నడుస్తున్న ఈ రోజుల్లో కొత్త రికార్డు సృష్టించిన హీరో ఎవరు అని అంటే టక్కుమని చెప్పేది మహేష్ బాబే. ఎందుకంటే ఖలేజా సినిమా రీ రిలీజ్ చేసిన తర్వాత దాదాపు పది కోట్లకు పైగా వసూలు చేసింది. మరి ఏ సినిమాకు ఈ మధ్య కాలంలో రీ రిలీజ్ లో ఇంత డబ్బులు రాలేదు. ఇప్పుడు అతడు సినిమా వస్తుంది. మరి ఈ సినిమా ఎలాంటి మోత మోగబోతోందో.
ఎవరని ఎదురే నిలిస్తే తెలిసే బదుల తడే.
ఖలేజాలాగే అతడు కూడా కల్ట్ మూవీ. అంటే ఎప్పుడు చూసినా ఎన్నిసార్లు చూసినా బోరు కొట్టని సినిమా. కామెడీ టైమింగ్ దగ్గర నుంచి స్టైలిష్ మేకింగ్ వరకు అన్ని అదుర్స్ అనిపించే రేంజ్ లో ఉంటాయి. పైగా సైలెంట్ గా సీరియస్ లుక్స్ తో మహేష్ కనిపించే తీరు కూడా స్పెషల్ గా ఉంటుంది. మనందరికీ ఎంతో నచ్చుతుంది కూడా. అందుకే టీవీలో వందలు కాదు వేల సార్లు వచ్చినా నచ్చిన సినిమా ఇది.
ఫోన్ శివారెడ్డికి ఇవ్వండి.
నాకు చెప్తే శివారెడ్డి చెప్పినట్టే.
మిమ్మల్ని కలిస్తే ఆయన కలిసినట్టేనా?
కానీ ఇలాంటి సినిమా థియేటర్ లో మాత్రం ఆశించినంత ఆడలేదు, అంచనాలని అందుకోలేదు అని నిర్మాత మురళీమోహన్ అలాగే డైరెక్టర్ త్రివిక్రమ్ కూడా పదే పదే చెబుతారు.
యావరేజ్గా మాకేం పెద్ద నష్టాలు లేకుండానే జరిగింది.
మరి ఇలా ఎందుకు జరిగిందో నిజానికి ఎవరికి అంత తేలిగ్గా అర్థం కాదు. మన థియేటర్లలో వసూళ్లు భారీగా చేయకపోయినా ఓవర్సీస్ లో మాత్రం అప్పట్లోనే ఇది వన్ మిలియన్ క్లబ్ లో చేరిన ఫస్ట్ సినిమాగా రికార్డు సృష్టించింది. నిజంగా ఇది సర్ప్రైజ్ గా అనిపించే విషయమే. స్టార్ హీరో ఉండి మంచి కామెడీ, యాక్షన్, సెంటిమెంట్ లాంటివన్నీ ఉండి కూడా ఎందుకు సోసోగా ఆడింది అంటే చెప్పడం కష్టమే. ఈ సినిమా రిజల్ట్ వల్లే తాను మళ్ళీ సినిమాలు తీయలేదు అని కూడా మురళీమోహన్ చాలా సార్లు చెప్పడం మనం చూసుంటాం. జయభేరి బ్యానర్ నుంచి వచ్చిన ఆఖరి సినిమా కూడా అతడే.
బాబు, ఇది ఏ స్టేషను? Railway station.
Advanced గా అనిపించడం వల్ల, కాస్త ట్రిక్కీ నరేషన్ ఉండడం వల్ల కొన్నిసార్లు సినిమాలు అనుకున్నంత ఎక్కకపోవచ్చు జనానికి. Mahesh Babu సుకుమార్ కాంబినేషన్ లో వచ్చిన వన్ నేను ఒక్కడే సినిమా కూడా ఈ కోవకు సంబంధించినదే. కానీ Mahesh Babu అతడు విషయంలో ఇలాంటి కాంప్లికేషన్స్ ఎక్కడ ఉన్నట్టుగా కూడా కనిపించవు. మంచి ఫ్లోలో వెళ్ళిపోతుంది. ధర్మవరపు సుబ్రహ్మణ్యము బ్రహ్మానందం మధ్య కామెడీ అయితే ఇప్పటికే కాదు బహుశా ఎప్పటికీ కూడా ఎవ్వర్ గ్రీన్ గానే అనిపిస్తుంది కదా.
వీడే పార్థు. వీడు పారిపోయిన తర్వాత నీకు పెళ్ళయింది. ఇంకా నయం, వచ్చిన తర్వాత శోభనం లేదు.
మణిశర్మ పాటలు, హీరోయిన్ త్రిష, పూరి డైలాగులు, ఎంఎస్ నారాయణ సడన్ గా కనిపించి నవ్వించడం, అబ్బొబ్బొబ్బో ఇలా చెప్పుకుంటూ పోతే అతడు సినిమాలో మనకి నచ్చిన మెమరీస్ చాలానే ఉంటాయి.
అవును నిజం,
మరి అన్నీ ఉన్నా అతడు మీద థియేటర్లో ఆడలేదు అనే ముద్ర పడటం, నిర్మాత డైరెక్టరు ఈ విషయాన్ని చెప్పడం నిజంగానే ఆశ్చర్యంగా అనిపించే విషయం.
సాంబార్ చప్పగా ఉంది.
గ్లాస్ మార్చండి, సాంబార్ మంచినీళ్ళు ముంచి తినేస్తున్నాడు.
కానీ మనలో మాత్రం చాలా మందికి ఈ సినిమాతో స్పెషల్ అటాచ్మెంట్ ఉండే తీరుతుంది. ఫలానా థియేటర్లో చూసామనో, ఫలానా సీన్ నచ్చిందనో, ఇప్పటికీ టీవీలో వస్తే ఇష్టంగా చూస్తా అనే చెబుతాం కదా, అలా అని మాట. ఇంతకీ అతడుతో మీ ఫేవరెట్ మూమెంట్ ఏంటి?
బావున్నారా?
బాగానే ఉన్నానండి, ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
అన్నట్టు ఈ సినిమా ఆశించినంత ఆడలేదు అని నిర్మాత చెప్పడానికి గల కారణం ఏంటో మీకు తెలిస్తే ఓపెన్ గా కమెంట్స్ లో షేర్ చేసేసేయండి. Thanks for watching. This is Key Colors.